పిన్నెల్లి గ్రామ భక్త మహాశయులందరూ కూడా ముఖ్య విజ్ఞప్తి. శ్రీ కొండమోడు ఆశ్రమ నిర్మాణ ప్రదాత అయినటువంటి శ్రీ వెంకట కోటి యోగేంద్ర స్వాముల వారి ప్రియశిష్యులైనటువంటి శ్రీ భగవాన్ నారాయణ స్వామి వారు, వెంకటకోటి యోగేంద్ర స్వాముల వారి ప్రియ శిష్యులు. స్వామివారికి ఎంతమంది శిష్యులున్నా కానీ స్వామివారి యొక్క ఆశయాలను బయటికి తీసుకొచ్చి అందరికీ ఆయన యొక్క ఆశయ సిద్ధిని తెలియజేయటానికి ఇంతవరకు ఎవరు కూడా ముందుకు రావలేదు. మరి నారాయణ స్వామి వారు మాత్రం ఆయన ప్రియశిష్యుడిగా కంకణం కట్టుకున్నారు. నేను స్వామివారి ఆశయాలన్నింటినీ కూడా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను. ఊరూరా తిరిగి నేనే నా సొంత ఖర్చులతోనైనా సరే, ఎవరు పిలవకపోయినా సరే నేనే వెళ్ళి ఆ స్వామివారి ఆశయాలను అందరికీ చెప్పి అందరిలో ఉన్నటువంటి అమాయకత్వాన్ని, అజ్ఞానాన్ని తొలగించి వారి హృదయాలలో మంచి జ్ఞానాన్ని కలగజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మంచి మార్గంలో నడిపించడానికి నేను ముందుకు వస్తున్నాను. నాకు మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించమని ఆయన కోరడం జరిగింది. అందుకే ఆయనంతటా ఆయనే మన ఊరు మొట్టమొదటిసారిగా వచ్చినారు. వచ్చి సత్సంగాన్ని ఏర్పాటు చేస్తే సత్సంగ కార్యక్రమంలో మాట్లాడి మీరందరూ కూడా నాకు అండగా ఉండాలా, మీ అందరి అండతోనే నేను ముందుకు వస్తాను అనేటటువంటి మాటను ఆయన మనందరినీ కూడా మేల్కొలిపినట్టయింది. నిద్రపోతున్న మనల్ని నిద్రపోతున్నావేరా, ఇంకా ఎన్నాళ్ళు నిద్రపోతావు, నిద్రలో ఉంటూ నువ్వు నిద్రలోనే ఉంటావు, మేల్కొని చూస్తే లోకం తెలుస్తుంది అన్నట్టుగా నారాయణ స్వామి వారు మరి మనకి ఆయన రావటం జరిగింది. మరి వారి యొక్క సంకల్పంతో మనం అందరం కూడా పునీతులం అవుదాం. పునీతులు అంటే కడిగిన ముత్యం లాంటి వాళ్ళు. బురదలో పడుతుంది ముత్యం, బురదలో నుంచి కడిగితే ముత్యం అవుద్ది. బురద కొట్టుకున్నంతసేపు బురదలోనే ఉంటది. మనం కొంత బురద కొట్టుకున్న వాళ్ళలాగా ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే అమాయకత్వం కాదు, మనలో కామ క్రోధ మద మాత్సర్యాలన్నీ కూడా మనల్ని బూడిద కప్పిన నిప్పులాగా ఉంచేసి ఆ బూడిదను తొలగించి నిప్పులాగా వెలుగులోకి రావడానికి నారాయణ స్వామి వారు ముందుకు వస్తున్నారు. ఆయన అందరూ ఆయనకు మనం అందరం కూడా చేయూతనిచ్చి మరి వారి నుండి వచ్చేటటువంటి ఆ స్వామివారి నుంచి, ఆ వారి కాదు స్వామివారి ఆశయాల్లో ఉన్నటువంటి మార్గాన్ని అంతా కూడా ఆయన మనకు తెలియజెప్తున్నారు. దాని ద్వారా మనం కొంత మేల్కొందాము, మన హృదయాల్లో మంచిని వెలుగుని నింపుకుందాము అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. దయచేసి మీ అందరి సహాయ సహకారాలు మాకు కావాలి. మేము నారాయణ స్వామి గారి శిష్యుల్లాగా ఉంటాం ఇక్కడి నుంచి, ఆయన సైన్యం.
నారాయణ సైన్యం.
నారాయణ.
శ్రీమన్నారాయణ స్వామి.
Yeah.
ఎందుకంటే మేమున్న ఈ నాలుగు రోజులు దాదాపు మేము కూడా అరవై డెబ్బై డెబ్బై రోజులు డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళమే.
ఇంక ఈ కార్తీక్ ఇంటికి కూడా రాడు.
పోయాం యువకులు యువకులు మరి ఆయన సైన్యాన్ని మేము మేము ఆయన సైన్యంలా పనిచేసి ఆ స్వామివారికి మరి రథం కూడా మీద కూర్చోబెట్టుకున్న ఆ స్వామివారిని మేము మరి లోకం వెళ్తా కూడా మరి ఆ స్వామివారి యొక్క మరి ఆయన జ్ఞానాన్ని అంతా అందరికి కూడా పంచుతాము.
రేపు కూడా మొదలు పెడతాడు. రెండు మూడు గంటలు.
దయచేసి మీ అందరి సహ సహాయ సహకారాలు కూడా మాకు ఇవ్వమని మేము మీ అందరికి కూడా మీ పాదాలకు నమస్కరించి మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి మనం అందరూ ఒకటి, ఎవరు కూడా ఎక్కువ కాదు తక్కువ కాదు, నేను గొప్ప కాదు మీరు గొప్ప తక్కువ కాదు, అందరం కూడా సమానమే. అందరం కూడా ఈ రథ సారథ్యానికి అందరం కూడా సైనికులు లాంటి వాళ్ళం, అందరం కూడా సైనికులు లాంటి వాళ్ళం. దయచేసి మన పిన్నెల్లి గ్రామంలో నేను ఒకటే చెప్తున్నా నారాయణ స్వామి వారికి, ప్రతి నెల కూడా నెలకొక కార్యక్రమం మీకు మేము పిలుస్తాం. ఈ ప్రతి గుడిలో కూడా నెలకు ఒక గుళ్ళో ప్రతి నెలలో మనకు ఏ వారం కుదిరితే ఆ వారం ఆ నెలకు ఒక గుడి చొప్పున మన ఊళ్ళో దాదాపు పదిహేను దేవాలయాలు ఉన్నాయి. ఈ పదిహేను దేవాలయాల్లో కూడా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క దేవాలయం చొప్పున మనం శ్రీ భగవాన్ నారాయణ స్వామి వారి యొక్క మరి ప్రవచనాలని వినటానికి మనం ఏర్పాటు చేద్దాం, ఊరూరా తెలియపరుస్తాం అందరికి కూడా ఇక్కడ జరుగుతుంది అని. మరి వారి నుండి మరి ఆ స్వామి వెంకటకోటి యోగేంద్ర స్వాముల వారి యొక్క ఆశయాలను ఆశయ సిద్ధిని కూడా మనం పొందుదామని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. జై హింద్.